విచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి, అదేవిధంగా ఎంఈఓ సార్ గారికి, మాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి పాఠశాల హెచ్ఎం గారికి, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా యొక్క National Human Rights and Crime Control Force ఎందుకు ఈ పేరు పెట్టడం జరిగింది అంటే, ఒక డిస్టిక్ లీగల్ సర్వీస్ అథారిటీలో పనిచేస్తున్నటువంటి సెక్రటరీ, సీనియర్ సివిల్ జడ్జ్ గారు గౌరవనీయులైన కరుణకుమార్ సార్ గారు ఈ సంస్థ స్థాపించబడడానికి నాలో వేసినటువంటి ఒక చిన్న బీజం అది 2 ఇయర్స్ బిఫోర్ వేశారు. మా సంస్థ లాస్ట్ ఇయర్ 2024 November 15న ఎస్టాబ్లిష్ అయింది. ఈ సంస్థ స్థాపించబడడానికి మా యొక్క మెయిన్ మోటో ఏంటి అని అంటే, రాష్ట్రంలోనే కాదు దేశవ్యాప్తంగా పెరుగుతున్నటువంటి ఈ యొక్క క్రైమ్ రేట్ని తగ్గించడానికి ప్రతి ఒక్క స్కూల్స్, కాలేజెస్, పల్లెటూర్లలో పబ్లిక్ ఫ్లోటింగ్ ఉన్నటువంటి ఏరియాస్లో మేము అవేర్నెస్ క్యాంప్స్ అనేది కండక్ట్ చేస్తూ ఫోక్సో యాక్ట్, అదేవిధంగా Sexual Harassment of Women at Work Place 2013 Act, ఇది ఎక్కడైతే అమలు చేయడం లేదో ఈ యాక్ట్స్ని అమలు చేయండి అని చెప్పేసి గౌరవనీయులైన కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్లడము, అదేవిధంగా ఈ యొక్క చట్టాలపైన అవగాహన కల్పించడము, స్కూల్స్లో కాలేజెస్లో సెమినార్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం, అదేవిధంగా విద్యార్థుల్లో ఒక చైతన్యం తీసుకురావడానికి ఇటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్స్తో కావచ్చు, జ్యుడిషియల్ డిపార్ట్మెంట్తో కావచ్చు, మేము కొలాబరేట్ అయ్యి ఈ విధంగా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉంటాం. సో ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పుంగనూరు టౌన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి సార్ ఇచ్చినటువంటి విలువైనటువంటి సందేశాన్ని మీరందరూ గుర్తుంచుకోవాలి. మీ యొక్క ఏజ్లో నేను ఉన్నప్పుడు అక్కడ కూర్చున్నప్పుడు ఎవరైనా ఇక్కడ వచ్చి నిలబడి ఏదైనా చెప్తున్నారనుకోండి, అలాగనే మనం ఉండాలి అని అనుకుంటాం. 3 అవర్స్ సినిమా, అవునా కదా? సో ఇక్కడ ఈ డ్రెస్ వేసుకుని కూర్చున్నటువంటి సారు ఎంతమందికి ఇన్స్పిరేషన్ ఇస్తున్నారు చూడండి ఒకసారి. ఇక్కడ ఈ డ్రెస్ వేసుకుంటే, ఈ యూనిఫామ్ వేసుకుంటేనే ఒక గుర్తింపు అనేది ఉంది, అవునా? అదే ఈ మొబైల్లో మెసేజ్లు చేస్తే గుర్తింపు వస్తుందా?
ఈ మొబైల్లో ఫేస్బుక్, వాట్సాప్ చాట్, ఇన్స్టాగ్రామ్స్ రీల్స్ చూస్తే గుర్తింపు వస్తుందా? రాదు. మన దగ్గర ఉన్నటువంటి బుక్స్ తీసి మనం చదివి ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన తర్వాత మనకు గుర్తింపు వస్తుంది. మన వెనక నలుగురు మన వెనక వచ్చే విధంగా ఉండాలి. అంటే మనం వెనకాల ఒక ఆఫీసర్ వెళ్తున్నారు అని ఎంతమంది వస్తున్నారు, ఆ విధంగా మీరెందుకు కాకూడదు, ఆ విధంగా మీరెందుకు కాకూడదు? సో నేను ఒకటే చెప్తున్నా, మీకంటూ ఒక గోల్స్ అనేది ఉంది. మహాత్మా గాంధీ గారు అన్నారు ఏమనంటే do or die. కొంతమంది పెద్దలు అన్నారు ఏమనంటే do before you die. But నేనంటాను don't die until you do. నువ్వు ఏదైనా సాధించేంత వరకు చనిపోవద్దు. నువ్వు పుట్టావు, ఏదో ఒకటి సాధించు. నువ్వు పుట్టావు, నీ కన్న తల్లిదండ్రులకు కృతజ్ఞతగా నువ్వు ఏదో ఒకటి సాధించి నువ్వు వాళ్ళకు కృతజ్ఞతుడిగా ఉండు. So my dear friends, 10th క్లాస్కి వెళ్తున్నటువంటి అబ్బాయిలు 10th క్లాస్లో చాలా టీనేజ్లో ఉంటారు. 13 to 19 ఇది చాలా టీనేజ్. ఈ టీనేజ్లో ప్రతి ఒక్కరికి ఎలా ఉంటుందంటే మైండ్ సెట్, నేను అదవ్వాలి ఇదవ్వాలి, కొంచెంసేపు కూర్చున్నప్పుడు ఒక జ్ఞానము, నిల్చుకున్నప్పుడు ఒక జ్ఞానము, పడుకున్నప్పుడు ఒక జ్ఞానం, తెల్లవారు అవగానే ఈ ప్రోగ్రామ్ చేయాలి, తెల్లవారు అవగానే ఇలా అవ్వాలి. సో ఈ విధంగా ఉంటూ ఉంటుంది. సో దయచేసి అలా.
వాళ్ళ నంబర్లు అన్నీ ఉన్నాయి గ్రూపులు. వాళ్ళ గ్రూపులో అందరినీ సెండ్ చేస్తాం. అందరినీ అంటే 32 వార్డులకు సంబంధించిన వాళ్ళ గ్రూపులో ఈ లిస్టు పెట్టేస్తారు. వాళ్ళు ఆ డోర్ నంబర్ బట్టి అడ్రస్ బట్టి సపరేట్ చేసుకుంటారు. చేసుకొని వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని మోటివేట్ చేస్తారు. ఇంటికి వెళ్ళి మోటివేట్ చేసి ఒకరోజు ఇదే మాదిర ఒక మీటింగ్ పెట్టుకుంటాం అక్కడ బిఎంఎస్ క్లబ్లోనో లేకపోతే మన ఎంఈఓ సార్ని అడిగి ఆ మీటింగ్ పెట్టుకుని అక్కడికి పిలిపిస్తాం. పిలిపించిన తర్వాత మేము ఏమి చెప్తామంటే, నువ్వు ఏదైనా పని పాట లేకుండా తిరుక్కుంటా ఉండి ఏదైనా కేసులో ఇరుక్కుంటే నిన్ను తీసుకుపోయి కడప సెంట్రల్ జైల్లో పెడితే అక్కడ నీ జీవితం దుర్భరంగా ఉంటుంది. జైల్లో ఎట్లుంటది? ఎవరినన్నా జైల్లో పెడితే జైల్లో అరే అక్కడికి పోతే ఏముంటుంది నా స్కూల్లో టీచర్ మన కూర్చొని పెట్టి చెప్పిందే చెప్తాం.
సిఐ సార్ రావడం మన అదృష్టం. ఎందుకంటే పిల్లల్లో అల్లరి అనేది చాలా శృతి మించి అది హద్దులు మీరినట్టుగానే కనబడుతూ ఉంటుంది. సార్ రావడం వల్ల మీలో కొంతైనా మార్పు వస్తుందని నేను ఆశిస్తాను. ఈ పాఠశాలలో 95 మంది విద్యార్థులు పాఠశాలకు దూరంగా ఉన్నారు. ఇంట్లో పాఠశాలకు వెళ్తున్నామని చెప్తున్నారు, కానీ మధ్యలో ఎక్కడ వెళ్తున్నారో తెలియదు.
ఫస్ట్గా నేను 10th class పిల్లలకి వాడుకోవాలనుకుంటున్నాను. ఈరోజు నిన్న క్లాస్ డుమ్మా కొట్టిన మీరు లేండి నన్ను ఒకసారి
నిన్న క్లాస్కు రాని వాళ్ళు లేండి.
లేండి. నిన్న క్లాస్కి రాని వాళ్ళు ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్లో ఈ స్కూల్లో చదివి వెళ్ళిన వాళ్ళు వెళ్ళున్నారు.
18 establish year 1881.
1881 sir, 1881.
ఓ Congress కంటే ముందే
So చాలా మంది మంచి మంచి పోస్టులలో ఉండటమే కాకుండా
చెప్పరా బై
చాలా ఎక్కువ.
షారూఖ్ ఖాన్ చెప్పు. వీళ్ళ ఫోటో ఎందుకు తీసుకున్నా నేను క్లాస్కు నిన్న రానందుకు. ఇక మీదట ఎప్పుడైనా వీళ్ళు ఒక రోజు రాకపోతే మేడము నాకు ఆటోమేటిక్ డైలింగ్లో చెప్పేస్తుంది, ఫలానోడు రాలేదు 10th class వాడు, ఎస్పెషల్లీ 10th కాబట్టి వీళ్ళు ఎట్లా రావాలి 10th class వాళ్ళు ఒక్క గంట కూడా లేట్ రాకూడదు.
చూసుకోవాలి, ఆ బాధ్యత మీదే. ఫైటింగులు చేయడము, గ్రూపులు కట్టడము, చెరువు కట్ట పైకి బ్యాచ్లుగా వెళ్ళేసి అక్కడ కొట్టుకోవడము జరుగుతున్నాయా? జరిగాయా లేదా? అవన్నీ చేయకూడదు. చిన్న చిన్నవైనా కూడా పెద్దవైపోతాయి, అవి ఎటెటో దారితీస్తాయి.
Audio Jungle.